గులాబీలోనే బంతి అంతర పంట.
గులాబీలోను బంతి అంతరమంట.
దగ్గర వచ్చి సెంటు గులాబీ బంతి ఉందండి, ఎల్లో ఆరెంజ్ రెండు. మీకు ఎవరికి కావాలన్నా కానీ మార్కెట్ రేట్ ప్రకారమే ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసేస్తాం. మాకు ఒక పూట కాల్ చేసి వస్తే.
Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello guys, welcome back to my channel Raithu Vala. అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్. ఇప్పుడైతే మనం గుంటూరు జిల్లా కొలనుకొండ గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ టి కోటేశ్వరరావు గారు గత 15 సంవత్సరాల నుంచి వస్తే బంతిపూల పూల తోటలో సాగు చేస్తున్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నాం.
నమస్తే అండి, నా పేరు కోటేశ్వరరావు, మాది కొలనుకొండ గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు డిస్టిక్. ఇక్కడ సెంటు గులాబీ ఎకరం వేసానండి. దీంట్లో అంతర పంటగా బంతి తోట వేసాను.
బంతిపూలు మొక్క వేసుకున్నారా లేదా నారు వేసుకుంటారా?
నర్సరీ నుంచి నారు తెచ్చేస్తామండి. నర్సరీలో మనకు మొక్క వచ్చి 3 రూపాయలు పడిద్ది.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారా మొక్కలు?
ఇక్కడ అందుబాటులో వచ్చేసి గుండిమేడలో ఒక నర్సరీ ఉంది, మెల్లింపూడిలో ఒక నర్సరీ ఉంది, కట్ట మీద చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరలో నర్సరీ ఉంది. ఈ రెండు నర్సరీలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడే తెస్తాం మేము.
అంటే బంతిపూల్లో రకాలు ఏమైనా ఉంటాయన్నా? మీరు నాటుకున్న రకం ఏంటి?
చాలా రకాలండి. ఇది వచ్చేసి ఒకలు ఎల్లో, అటు వచ్చి ఒకలు ఆరెంజ్.
ఒకలు ఎల్లో,
అది అలా సూపర్.
అటు ఆరెంజ్ కలర్ పూలు ఉన్నాయి కదా.
అది ఆరెంజ్, ఇది ఎల్లో. ఇది వచ్చేసి మొక్క 3 రూపాయలు పడింది మనకి.
మొక్క 3 రూపాయలు పడి. మొక్క నాటిన ఎన్ని రోజులు కాపు వచ్చింది అన్న పూలు?
మొక్క నాటిన 60 రోజులకి మనకి నిండుగా దిగుబడి వచ్చింది. 50 రోజుల నుంచి పలసగా వస్తాయి, అక్కడొకటి అక్కడొకటి. 60 రోజులకి నిండుగా వచ్చింది. అక్కడి నుంచి 40 రోజులు పోస్తాయి మనకి. అది
అసలు మొక్క ఎన్ని సంవత్సరాలు బతికిద్ది అన్న?
ఈ బంతి మొక్క ఉండేదే 3 నెలలు అంతే.
3 నెలలే.
90 రోజులు లేకపోతే 100 రోజులు. 60 నాటినాక 60 రోజులకి పువ్వు వచ్చిద్ది, 40 రోజులకి అయిపోయిద్ది.
40 రోజులకి అయిపోద్ది. రావడం దిగుబడి స్టార్ట్ అయ్యాక రోజుకి ఎన్ని క్వింటాలు రావచ్చు అన్న పూలు?
మనం డైలీ కోసుకుంటే 2 క్వింటాలు దిగుతాయి డైలీ. ఏదన్నా పండగలు అలా ఉంటే మాత్రం ఆపి కోస్తే ఆపి 10 క్వింటాలు అలా దిగుతాయి.
డైలీ 2 క్వింటాలు. రోజు మార్చి రోజుకి వస్తే 10 క్వింటాలు దొరుకుతాయి.
రోజు మార్చి రాదు కదా, ఒక వారం రోజులు ఆపితే
ఒక వారం రోజులు అయితే 10 క్వింటాల వరకు దిగుతాయి. రోజుకి వస్తే 2 క్వింటాలు.
2 క్వింటాలు డైలీ కోసుకుంటూ ఉండొచ్చు.
మీరు ఒక ఎకరంలో బంతిపూలు 10,000 మొక్కలు వేసా అన్నారు కదా, అలానే అంతర పంటగా
గులాబీలోనే బంతి అంతర పంట.
గులాబీలోను బంతి అంతర పంట ఎన్ని మొక్కలు పట్టినాయి అన్న గులాబీ?
గులాబీ వచ్చేసి 3000 మొక్కలు పట్టినాయి ఎకరానికి.
బంతిపూలు 10,000 మొక్కలు.
10,000 మొక్కలు
అంటే ఒక ఎకరంలో 13,000 మొక్కలు ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయి.
ఇప్పుడు బంతిపూలు తోట వేసేటప్పుడు మనం మొక్క మొక్కకి ఎంత దూరం పెట్టుకోవాలన్నా?
ఆ మొక్క మొక్కకు వచ్చేసి అర్ధ గజం, సాలుకు సాలుకు వచ్చేసి 30 అంగుళాలు.
అర్ధ గజం.
ఈ దీంట్లో ఏముందంటే మనకి గులాబీ మధ్య కనుక జంట సార్లు వేసాను, రెండు జంట సార్లు వేసి ఆ దగ్గర దగ్గర పెట్టాను అనమాట.
సాలుకు సాలు.
గులాబీ ఖాళీ కావాలి కనుక
ఆహా, గులాబీ కోసం దాని పక్క చెప్పారు.
జంట సార్లు వేసాం. అలాగే స్టేకింగ్ కూడా చేసాం. ఎందుకంటే ఈ బంతి వచ్చి గులాబీ మీద పడితే మళ్ళీ గులాబీ మొక్కలు వంగిపోతాయి అని ఆదరణ ఏదన్నా కర్రలు కట్టి వైరు కట్టి స్టేకింగ్ చేశాను దీన్ని,
స్టేకింగ్ చేశారు. అంటే గులాబీ పంటకి ఇబ్బంది లేకుండా.
ఇబ్బంది లేకుండా.
ఇలా చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటన్న మనకి?
స్టేకింగ్ చేయడం వల్ల ఇప్పుడు మెయిన్ మనం గులాబీ మెయిన్ కనుక దాని మీద పడదు, బంతి పువ్వు కింద పడి మట్టి కొట్టుకోకుండా ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడు బాగుంటాయి, కొమ్మలు ఇరిగి కింద పడిపోకుండా ఉండిద్ది.
దానివల్ల పువ్వు క్వాలిటీ వచ్చిద్ది మనకి.
పువ్వు క్వాలిటీ వచ్చిద్ది.
దాని క్వాలిటీ ఉంటే మనకి రేట్ ఉండిద్ది.
దాని క్వాలిటీ బట్టి మనకి రేటు ఉంటుంది. అన్న మామూలుగా ఇది బంతిపూలు సాగు చేసుకోవాలంటే ఏ సమయం అనుకూలంగా ఉంటుంది? ఏ సమయంలో దిగుబడి వస్తే మనకి మార్కెట్ అనుకూలంగా ఉంటుంది?
మనకి మార్కెట్ అనుకూలం పండగలు ఉన్నప్పుడు ఉండిద్ది, మామూలుగా లగ్గాలు ఉన్నప్పుడు, సోములు ఉన్నప్పుడు ఉండిద్ది. ఈ ఎండాకాలం తప్ప ఇక అన్ని కాలాల్లో పండిద్ది బంతి.
పండిద్ది. అంటే సంవత్సరం మొత్తం పండిద్ది,
సంవత్సరం మొత్తంలో ఎండాకాలం పండదు.
ఎండాకాలం పండదు.
మనకి మార్చి, ఏప్రిల్, మే నెలల్లో పండదు.
పండదు.
తర్వాత జూన్ నుంచి మళ్ళీ ఫిబ్రవరి దాకా పండిద్ది.
అన్న ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మీకు ఎవరికైనా పూలు కావాలంటే మీరు బంతి పూలు కానీ గులాబీ పూలు కానీ మీరు ఇవ్వగలుగుతారా, ఇస్తారా?
ఇస్తామండి తప్పనిసరిగా. ఫోన్ చేసి ఇక్కడికి వస్తే, మన ఫోన్ నెంబర్ ఇస్తే వస్తే కోసేస్తాం ఇక్కడ ఫ్రెష్గా.
అన్న మీ ఫోన్ నెంబర్ ఏంటన్నా?
9553082221 Tirumalasetty Koteswararao నా పేరు.
222.
కొలనుకొండ గ్రామం ఉంది.
అంటే వాళ్ళకి పూలు కావాలంటే మీకు ఎప్పుడు చెప్తే అందుబాటులో ఉంటాయి అన్న?
ఇప్పుడు రేపు పొద్దున్న కావాలంటే సాయంత్రం చెప్పినా, సాయంత్రం కావాలంటే పొద్దున్న చెప్పినా కానీ రెడీ చేసేస్తాం వాళ్ళు వచ్చేదానికి.
అంటే ఒకరోజు ముందు చెప్తే అందజేస్తారు.
ఒక రోజు ముందు, ఒక పూట ముందు చెప్పినా అందజేస్తాం.
అంటే బంతి పూలను గులాబీ పూలు. అడ్రస్ ఏంటన్న ఇది?
ఇది వచ్చేసి కొలనుకొండ, మనకి రాయల్ ఫామ్ ఎదురుగా,
రాయల్ ఫామ్ అన్న.
కొలనుకొండ నుంచి తాడేపల్లి వెళ్ళే డొంక ఇది. రాయల్ ఫామ్ ఎదురుగా వస్తే ఇక్కడ రోడ్డు అమ్మటే కనపడతా ఉండిద్ది.
అంటే ఇది Vijayawada Mangalagiri highway, Guntur highway పక్కన టీడీపీ ఆఫీస్ ఉంది.
Vijayawada Guntur highway, టీడీ ఆఫీస్ దాటి ఇటు రావాలి. ఇది కొలనుకొండ గ్రామం.
టీడీపీ ఓకే ఓకే. అంటే ఐడెంటిఫై కోసం. అన్న ఇది బంతిపూల తోటలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటన్నా?
బంతిపూల తోటలో మనం తెగులు మందు, పురుగు మందు, దోమ మందు కొట్టుకుంటూ ఉండాలి. నల్లికి కంపల్సరిగా వారానికి 2 సార్లు మందు కొట్టాలి. 4 రోజులకు ఒకసారి మందులు కొట్టుకుంటుంటే తెగులు రాకుండా, పురుగు, దోమ, నల్లి ఆశించకుండా ఉంటుంది.
ఉంటుంది. ఓకే అన్న. ఇప్పుడు మనం 40 రోజులకి పంట వచ్చిద్ది అన్న, పూలు వస్తాయి అన్నారు కదా. 40 రోజుల నుండి 60 రోజులు పూలు డైలీ కోసుకో
40 రోజులకి మొగ్గొచ్చిద్ది. 50 రోజుల నుంచి పలసగా వస్తాయి. 60 రోజులకి నిండుగా వస్తాయి పూలు. అక్కడి నుంచి 40 రోజులు కంటిన్యూగా దిగుతాయి.
అంటే 100 రోజులు పంట.
100 రోజులు పంట.
ఈ 100 రోజులు ఒక 10,000 మొక్కలు ఎంత దిగుబడి తీసుకోవచ్చు అన్న?
10,000 మొక్కల్లో జాగ్రత్త చేసుకుంటే 10 టన్నులు వస్తాయి.
అంటే జాగ్రత్త చేసుకుంటే ఎంత దిగుబడి తీసుకోవచ్చు? 10 టన్నులు. మీరు హైయెస్ట్ ఎంతవరకు తీశారన్న? ఈ హైయెస్ట్ 10 టన్నుల వరకు తీశారు.
అంతే, అంతవరకు తీసాం.
ఇప్పుడు ఎవరికైనా సలహాలు కావాలంటే పూల గురించి మీరు చెప్తారా, లేదంటే మొక్కల గురించి?
చెప్తామండి అడిగితే, ఎందుకు చెప్పము. ఇప్పుడు రైతులు అనేవాళ్ళు ఒకరికి ఒకరు చెప్పుకొని తెలియజేసుకుంటేనే బాగుండిద్ది. వాళ్ళు అందరూ బాగుండాలనుకోవాలి. అనుకోను ఏ మందులు కొడుతున్నాం ఏందని కొంతమంది చెప్పరు. మనం అలా కాదు, మనం ఏం మందులు కొడుతున్నాం, ఏం బలం వేస్తున్నాం, ఏ మొక్క వేసాం అన్నీ చెబుతాం. ఎందుకంటే ఒకరికొకరు చెప్పుకుంటేనే అది బాగుండిద్ది. అందరూ బాగుండాలి, రైతులందరూ బాగుండాలి.
అవునన్నా. అన్న ఇప్పుడు బంతిపూల తోటకి నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటుందా, లేదంటే నీటి వినియోగం ఎలా ఉంటుంది?
నీళ్ళు బాగా ఎక్కువ అవసరం అండి. 4 రోజులకు ఒక తడి వేయాలి బంతిపూల తోటకి, గులాబీ తోటకి. అందుకే ఈ రెండు కలిసి, ఈ రెండు కలిపేసాం కనుక దానికి 4 రోజులకి తడి కావాలి, దీనికి 4 రోజులకి తడి కావాలి. 4 రోజులకు 4 రోజులకు ఒక తడి పెడతాం.
4 రోజులు 4 రోజులు.
4 రోజులు 4 రోజులు తడుగుతాం కనుక ఎక్కువసేపు తడవదు, తేలిగ్గా తొందరగా తడిసిపోయిద్ది. కానీ ఎక్కువ రోజులు ఉంచితే తట్టుకోలేదు, ఇది వడబడిద్ది, అది వడబడిపోయిద్ది.
అంటే ఎక్కువ నీళ్ళు పెట్టకూడదు.
ఎక్కువ నీళ్ళు పెట్టము, ఎక్కువ రోజులు ఆగదు నీళ్ళకి. 4 రోజులకు ఒకసారి పలచగా పెట్టేయాలి.
ఆహా! 4 రోజులకోసారి పెట్టుకోవాలి.
అన్న, అసలు గులాబీ పంటలో అంతర పంటకు బంతిపూలు వేయాలని ఎలా వచ్చిందన్న ఆలోచన మామూలుగా?
గులాబీ వచ్చేసి 2 గజాలన్నరకి సాలు బాగా ఎడము, మొక్క మొక్క వచ్చి గజం. అది వచ్చేసరికి 8 నెలల నుంచి సంవత్సరం పట్టిద్ది అన్నారు. ఇదే నేను ఫస్ట్ టైం వేయటం. ఈ మధ్యలో ఖాళీ 8 నెలలు ఖాళీగా ఉండటం ఎందుకని ఆలోచనతో ఈ బంతి వేసి ఒక కాపు తీసుకొని తర్వాత తీసేద్దామని వేసాను.
బంతేసి ఒక కాపు తీసుకొని
ఈ కాపు కానీ బంతి చేసి అచ్చం గులాబీలే ఉంటాయి. ఇక
అన్న పూలు వచ్చి ఎన్ని రోజులు అయిందన్న?
ఈ పూలు వచ్చి నెల రోజుల నుంచి పోస్తున్నాయి, 30 రోజులు పలసగా వచ్చి ఉమ్మరంగా వచ్చి 20 రోజులు అయింది.
అంటే ఇవి ఏనా?
ఇంకో 20 రోజులు పోస్తాయి.
అంటే ఇది పంట వేసి 70 రోజులు అయిపోయింది ఆల్రెడీ.
వేసి 70 రోజులు అయింది.
70 రోజులు అయింది. ఇప్పటివరకు ఎంత దిగుబడి తీశారన్న?
ఇంతవరకు సుమారుగా ఒక 5 టన్నులు తీసుకుంటాం.
5 టన్నులు తీశారు. అంటే ఇంకెంత రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇంకొక 5 టన్నులు వస్తాయి అనుకుంటున్నాం.
ఇంకో 5 టన్నులు అనుకుంటున్నారు.